హాయ్ అండి, నేనండి మీ పుణ్యవతిని. ఈరోజు ఉల్లి కాడలతో బజ్జీ చేసుకుందాము. ఉల్లి కాడలు, ఆకు, ఈ చిన్న చిన్న బొద్దులు ఉంటాయి కదా, ఉల్లి బొద్దులు, ఇవి కూడా ఇదంతా ఒక కప్పు ఇట్లా చిన్నగా తరుక్కొని తీసుకోవాలి. ఇవి వీటితోటి చాలా రుచిగా టేస్ట్గా ఉంటాయి. ఒక్కసారి మీరు ఇంతవరకు చేసుకొని వాళ్ళైతే చేసుకొని చూడండి. ఇప్పుడైతే ఎట్లా చేయడం అన్నది చూద్దాము. ఫస్ట్ అయితే ఉల్లికాడలు అయితే కట్ చేసుకొని శుభ్రంగానైతే కడిగి తీసుకున్నా. ఇది ఒక దాదాపు ఒక్క కప్పు శనగపిండి. ఈ ఒక్క కప్పు శనగపిండికి ఒక్క కప్పు ఉల్లికాడలు. ఎందుకంటే ఇట్లా వేసుకున్నప్పుడే చాలా టేస్ట్గా ఉంటుంది బజ్జీ. శనగపిండి ఒక కప్పు ఇది. కొత్తిమీర కూడా చాలా వేసుకోవాలి. కొత్తిమీర కూడా చిన్నగా తరుక్కొని తీసుకున్న. శనగపిండి ఫస్ట్ ఇందులో పోసుకుందాము. ఒక్క కప్పు శనగపిండికి బియ్యపిండి ఒక 2 చెంచాలు వేసుకుంటే సరిపోద్ది, టీ చెంచాతోటి. ఈ కొత్తిమీర అంతా వేసుకోవాలి. ఒక 2 కరివేపాకు రెక్కలు కూడా వేసుకోవాలి. ఇవి కూడా కొంచెము ఆకులన్నీ చిన్నగా ఇట్లా సుంచేసుకోవాలి మనము, ఇట్లా వేసుకోవాలి. ఉల్లికాడలు వేసుకుందాం ఇందులో. ఒక చిన్న చిటికెడంతా వంట సోడా, ఇది సాల్ట్ వేసుకుందాము కొంచెం. అయితే ఫస్ట్ టేస్ట్ చూసినాక వేసుకుందాము. ఒక్క చెంచా కారం వేసుకుందాము, ఎందుకంటే ఈ ఆకులన్నీ ఎక్కువ ఉన్నాయి కదా, పిండి కంటే ఎక్కువ ఉన్నాయి. ఒక చెంచా అయితే వేసుకుందాము. అన్ని రకాల ఆకులే ఎక్కువ ఉన్నాయి కదా పిండి కంటే, అందుకే పడుతుంది. కొంచెం కారం ఉండాలి. కొంచెం జీలకర్ర వేసుకోవాలి, పసుపు వేసుకోవాలి కొంచెము. ఇదంతా కలుపుకోవాలి.
చూసిర్రు కదా, పిండి కంటే ఎక్కువ ఈ ఉల్లికాడలు, కరివేపాకు, కొత్తిమీర ఉంది కదా, అందుకే టేస్ట్ కంటే టేస్ట్గా ఉంటాయి ఇట్లా చేసుకుంటే. బజ్జీ అంటే ఇట్లా చేసుకోవాలి. ఇదంతా కలుపుకున్నాక కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటే కలుపుకోవాలి. ఇట్లా కలుపుకోవాలి. మిర్చి బజ్జీకి కలుపుకునే పిండి కంటే కొంచెము గట్టిగా కలుపుకోవాలి. మరీ గట్టిగా కలుపుకున్నా కానీ ఇది లోపల గాలది. ఈ బజ్జీ కొంచెం లూజ్ కలుపుకున్నప్పుడే మంచిగా కాలుతుంది. మనం గట్టిగా వేసుకుంటే లోపల పిండి పిండి ఉంటుంది, నూనె లోపలికి వెనుకది. అందుకే ఇట్లా లూజుగా కలుపుకోవాలి. ఈ లూజు కలుపుకోవాలి. మిర్చి బజ్జీ కంటే కొంచెము గట్టిగా ఉండాలి. పకోడీ కంటే కొంచెం లూజ్ ఉండాలి. మనం పకోడీ కలుపుకునే పిండి కంటే కొంచెము లూజ్ ఉండాలి. మిర్చి బజ్జీ కంటే కొంచెము గట్టిగా ఉండాలి. ఇట్లా ఉన్నప్పుడే ఈ బజ్జీ మంచిగా పొంగుతుంది, మంచిగా ఉంటుంది. ఇప్పుడు బజ్జీ వేసుకుందాము. ఇప్పుడు సరిపోను నూనె పోసుకుందాము. సరిపోద్ది. నూనె వేడైంది చూసుకోవాలి. కొంచెం పిండి ఇట్లా వేస్తే తెలుస్తుంది మనకు నూనె వేడైంది అన్నది. నూనె వేడైంది. ఇప్పుడు కొంచెం కొంచెం ఇట్లా వేసుకుంటే సరిపోద్ది. ఏ షేపులో అయినా వేసుకోవచ్చు, అవి రౌండ్ అవుతాయి. మనం పిండి కొంచెం మెత్తగా కలుపుకున్నప్పుడే మంచిగా బజ్జీ మధ్యలో లూజుగా ఉండి పొంగుతాయి ఇట్లా, లేకుంటే గట్టిగా ఉంటాయి ఇట్లా.
ఈ కలర్కి వచ్చేదాకా కాల్చుకుంటే సరిపోద్ది. కొంచెం స్టవ్ సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. మనం ఈ నూనెలో వేయంగానే మంచిగా ఇట్లా పొంగాలి. పొంగినప్పుడే మంచిగా ఉంటాయి. మంచిగా కాలనీయాలి. ఇవి ఇట్లా ఇట్లా తింపేసుకుంటా మంచిగా కాలనీయాలి. కాలింది తెలవాలంటే నూనె మీద బుడగలు తగ్గితే కాలినట్టు. ఇట్లా ఈ కలర్కి వచ్చేదాకా కాలితే సరిపోతాయి. ఈ కలర్కి వచ్చేదాకా కాలాలి. అన్నీ కూడా ఇక ఇట్లనే చేసుకోవాలి. ఈ కలర్కి వచ్చేదాకా కాల్చుకోవాలి.
ఉల్లాకు బజ్జి చేయడం అయితే అయిపోయిందండి. ఇది ఈ ఉల్లాకుతో చేసుకుంటే చాలా టేస్ట్గానైతే ఉంటుంది. మీరు ఇంతవరకు చేసుకొని వాళ్ళైతే ఒక్కసారి అయితే చేసుకొని చూడండి, టేస్ట్ ఎట్లుంటుంది అన్నది మీకే తెలుస్తుంది. తిన్నప్పుడు తినండి, తిని చూస్తే తెలుస్తుంది. కామెంట్ చేయండి టేస్ట్ ఎట్లున్నది అన్నది. ఈ బజ్జి మీ అందరికీ నచ్చింది అనుకుంటా. ఎందుకంటే ఇది పళ్ళు లేని ముసలి వాళ్ళు తినచ్చు, చిన్న పిల్లలు తినచ్చు, అందరు తినచ్చండి. చాలా టేస్ట్గా ఇట్లా ఉంటుంది. ఇట్లా లోపల బొంగిడిసి ఇట్లా చూసిరు కదా, ఇట్లా పొంగి మంచిగా ఇట్లా మెత్తగా ఉంటాయి. ఇట్లా ఇది కొంచెం స్టవ్ సిమ్లో పెట్టుకొని చేసుకున్నప్పుడే ఈ ఆకంతా కూడా మంచిగా వేగుతుంది. ఎందుకంటే ఈ కొత్తిమీర, ఈ కరివేపాకు, ఈ ఉల్లికాడలు ఇవన్నీ కూడా కొంచెం స్టవ్ సిమ్లో పెట్టుకున్నప్పుడే మంచిగా గోలుతాయి. అయితే ఇట్లయితే చేసుకోండి ఒక్కసారి, మీకు నచ్చితే ఇది మీకు తెలిసిన వాళ్ళకు షేర్ కూడా చేయండి. ఎందుకంటే వాళ్ళకు నచ్చితే వాళ్ళు కూడా చేసుకుంటారు. ఫ్రెండ్స్కి కానీ చుట్టాలకు కానీ తెలిసిన వాళ్ళకి కానీ షేర్ చేయండి. మీరు కూడా మన ఛానల్కి వెళ్ళి వీడియో చూడండి. చూసినప్పుడు ఎట్లా చేసుకోవాలన్నది తెలుస్తుంది. ఉల్లాకు బజ్జీ ఇట్లా చేసుకోవచ్చు మీరు కూడా. మీరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే చేసుకోండి. చేసుకొని ఒక లైక్ అయితే చెయ్యండి. మీ అందరికీ నచ్చింది అనుకుంటా ఈ బజ్జీ. అందరైతే లైక్ చేయండి చూసి. బాయ్ అండి, ఉంటా మరి. మళ్ళీ వంటతో అయితే కలుద్దాము. ఈరోజైతే ఈ వంట. బాయ్ అండి, ఉంటా మరి.